Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా చాలా బాగా ఈజీగా అర్థమవుద్ది. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఈ నవరాత్రులు ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం నవరాత్రుల లోపల మనము కాళీ అమ్మవారిది కవచం నిర్మితం చేయబోతున్నాము. ఎవరికైతే కాళికా అమ్మవారిది కవచం మెడలో వేసుకోవడం కనుక అవసరం అయిన ఉన్నట్లయితే, కావాలనిపించినట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించడానికి మీరు ప్రయత్నించండి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది రోజులు ఆ కవచం నిర్మించడానికి టైం అయితే పట్టుద్ది. ఓకే, ఇక వృషభ రాశి వారికి అవసరం ఉందా అంటే తప్పకుండా మీకు భవిష్యత్తులో చాలా అవసరం ఉంది. ఎందుకంటే ట్వంటీ సెవెన్లో మీకు ఏళ్ళనాటి శని అయితే మొదలవబోతుంది. కాబట్టి ముందు జాగ్రత్త కోసం ఇప్పటి నుంచి మనం ఆ దాని లోపల సిద్ధంగా ఉండబోతున్నాం. ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రెసెంట్ వృషభ రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందంటే ఏం లేదు, కేవలం చతుర్థ దశమ చతుర్థ దశమ భావం లోపల స్థానం లోపల రాహుకేతు సంబంధం ఉండబోతుంది. చతుర్థ దశమ స్థానం లోపల రాహుకేతు సంబంధం ఉండబోతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించినట్లయితే రాబోయే రోజుల్లో వృషభ రాశి వారి ఎక్కువ ఫోకస్ ఎక్కడ ఉండబోతుంది? భౌతిక జీవితం పైన ఉండబోతుంది. కుటుంబం పట్ల ఎక్కువగా ఉండబోతుంది. కుటుంబం పట్ల కొద్దిగా ఆసక్తి, ఆకాంక్ష ఎక్కువ పెరగబోతుంది. కుటుంబం లోపల బాధ్యత చాలా ఎక్కువగా పెరగబోతుంది. కానీ అంత బాధ్యత ఉన్నా కూడా మీరు కొన్ని కొన్నిసార్లు ఆ బాధ్యతని సరిగ్గా నెరవేర్చలేకపోతుంటారు. మీరు ఉన్న బాధ్యతల్ని సరిగ్గా నెరవేర్చకపోతుంటారు రాబోయే రోజుల్లో. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీ రాశాధిపతి చతుర్థ స్థానంలో ఓకే, అలాగే మీ షష్ఠాధిపతి కూడా చతుర్థ స్థానంలోనే ఉన్నాడు. ఎవరి వెంట ఉన్నాడు? కేతు ఉన్నాడు తోడుగా. కేతు వెంట కనుక శుక్రుడు ప్రత్యేకంగా ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర కొద్దిసార్లు డబ్బుకి అభావం ఎక్కువ అవుతుంది. శుక్రుడు భౌతిక జీవిత కాలం లోపల కనుక చూసుకున్నట్లయితే ఆర్థిక కారకుడు శుక్రుడు, అంటే ధన కారకుడు శుక్రుడు అవుతాడు. ఇప్పుడు చతుర్థ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల డబ్బు అవసరమైతే మీకు ఉంటుంది, కానీ మీ చేతిలో డబ్బు ఉండదు, మీ చేతిలో డబ్బు ఆగదు, డబ్బు రాదు. మరి ఏంటి ఇది ఇలాగే రా అంటే మళ్ళీ ఎలా బ్రతకాలని మీకు అనిపించవచ్చు. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీరు కనుక గట్టిగా అనుకున్నట్లయితే ఏంటి, మీరు కనుక నాకు ఇప్పుడు ఎట్టి పరిస్థితులు డబ్బు కావాలి అని అనుకున్నట్లయితే ప్రాబ్లం మార్నింగ్ వన్ థర్టీకి కనుక ఉన్నట్లయితే డబ్బు ఈ రోజు రాత్రి పన్నెండు గంటలకు వచ్చి మీ దగ్గర ఉంటుంది.
అంటే చెప్పాల్సింది ఏంటి తెలుసా? లాస్ట్ మూమెంట్లో డబ్బు వచ్చి అరేంజ్మెంట్లు అన్నీ అయిపోతాయి. స్టార్టింగ్ మీరు ఎంత ప్రయత్నించినా మీకు అనిపిస్తుంది ఎక్కడ హోప్స్ కనిపించట్లేవు. అలాంటి పరిస్థితి రాబోయే రోజులు ఉంటుంది. ఇది మీరు తెలుసుకోండి. అండ్ ఎక్కువ ఫోకస్ కుటుంబం పట్ల ఉండడం వల్ల మనసు చాలా విచలితమయ్యే అవకాశం రాబోయే రోజుల్లో ఎక్కువగా కనబడుతుంది. అలాగే కొత్త కొత్త కోరికలు కూడా పుడతాయి, నేను కాదనను. కానీ ఆ కోరికల్ని ఎలా నెరవేర్చుకోవాలి, ఆ కోరికల్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి కొన్ని కొన్నిసార్లు అర్థం అవ్వదు. కొన్నిసార్లు ఏంటంటే మీ కోరికల్ని మీరే చంపుకొని చాలిక ఈ ప్రపంచంలో ఏం లేదు, ఇలాంటి భావనలు అయితే రాబోయే రోజుల్లో పుడతాయి. ఇంకొక విషయం గమనించండి, ఇక్కడ చతుర్థాధిపతి పంచమ స్థానంలో పంచమాధిపతి వెంట ఉన్నాడు. మీకు మాట చెప్ప, లాస్ట్ మూమెంట్లో మీ పని అవుతుంది. ఎలా అవుతుంది? తెలివితేటల వల్ల అవుతుంది. తెలివితేటలు. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ సూర్యుడు అలాగే బుధుడు పైన ఉండబోతుంది. ఏంటి? సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ సూర్యుడు అలాగే బుధుడు పైన ఉండబోతుంది. ప్రత్యేకంగా ఇది కనుక కాంబినేషన్ చూసుకున్నట్లయితే బుధ ఆదిత్య యోగం పంచమ స్థానంలో ఉండడం ఇది చాలా మంచిది. కానీ గర్భవతి మహిళలకి ఇదంతా అనుకూలమైన రిజల్ట్స్ అయితే ఉండవు. గర్భవతి మహిళలకైతే ఇదంతా మంచి అంటే మంచి టైం అయితే కాదు. కానీ ఇతరుల వ్యక్తులకి, విద్యార్థులకు చాలా బాగుండబోతుంది. ఫిల్మ్ ఇండస్ట్రీ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా బాగుంటుంది. అంటే మీ పర్సనల్ డెవలప్మెంట్ కోసం మీ కెరియర్ పరంగా ఈ టైం చాలా బాగుంటుంది. లెర్నింగ్ ప్రాసెస్ లోపల మీరు రాబోయే రోజుల్లో చాలా యాక్టివ్గా అయితే ఉండబోతున్నారు. కానీ ఫైనాన్స్ అంత ఫాస్ట్గా అంత ఫ్లో అయితే గట్టిగా ఉండదు. కానీ మీ మీ పర్సనల్ లోపల చాలా చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో అవుతాయి. ఈ పర్సనల్ చేంజ్ మీకు పాజిటివ్ వైపుకే తీసుకెళ్ళుద్ది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఇంకో విషయం కనుక చూసుకున్నట్లయితే కుజుడు మీ రాశి నుంచి సిక్స్త్ హౌస్లో ఉన్నాడు. ఇది మంచి యోగం, చాలా మంచి యోగం. కుజుడు కనుక సిక్స్త్ హౌస్లో ఉన్నట్లయితే చాలా మంచిది. ఈ టైంలో కొన్ని అప్పులు క్రియేట్ అవుతాయి, ఎందుకంటే కుజుడు అప్పు కారకుడు కాబట్టి. And twelfth lord in seven sixth house, ఇది ఆల్సో చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇది ఖర్చులు అవుతాయి. ఎలాంటి విషయంలో ఖర్చులు అవుతాయి తెలుసుకోండి. ఆరోగ్యం పట్ల ఖర్చులు ఉంటాయి, అప్పు తీర్చడానికి ఖర్చులు అవుతాయి. లేకపోయినట్లయితే అడ్వకేట్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇక్కడైనా అంటే అక్కడ మనం ఎలాంటి ఇది లేకుండా కూడా ఖర్చులు అవుతాయి. దాని నుంచి మీరు ఉపయోగం పొందరు, కానీ అది ఇవ్వాల్సింది ఉంటుంది. కాబట్టి అంతే మీ దగ్గర ఖర్చులు అవుతాయి రాబోయే రోజులు. అండ్ ఇంకోటి తెలుసుకోండి, ఈ సిక్స్త్ హౌస్ లోపల కుజుడు ఉండడం వల్ల గుప్త శత్రువులు ఉన్నా కూడా ఏం ఇబ్బంది కలగదు. మీకు ఎంత శత్రువులు ఉన్నా కూడా శత్రువు వల్ల మీకు ఎలాంటి లాస్ అయితే అవ్వదు. ఎలా ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే. దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. శత్రువులు పెరుగుతుంటారో అలా మీ కెరియర్ లోపల కొన్ని ఛాలెంజ్ ఛాలెంజెస్తో పాటు మీరు డెవలప్మెంట్ కూడా అవుతుంటారు. ఇదైతే మీరు తెలుసుకోవాల్సిన విషయము. అండ్ ఇంకొక విషయం, కుజుడిది సెవెంత్ ఆస్పెక్ట్ ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా కొన్ని రెండు విషయాలు అతి జాగ్రత్తగా ఎవరి గొడవల్లో మధ్యలో అస్సలు మీరు వెళ్ళకూడదు. రెండోది ఏంటంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా మీరు ఉండడానికి నడిపించడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవితం లోపల దీని ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, ప్రత్యేకంగా అందులోపల కొన్ని సడన్లీ చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో తప్పకుండా జరిగి తీరుతాయి. ఈ కుజుడు గురించి మనం సెపరేట్ వీడియో అయితే రాబోయే రోజుల్లో చేయబోతున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రాహు అలాగే శనిదేవుడు. రాహు దశమ స్థానంలో ఉండబోతున్నాడు. రాహు దశమాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఏకాదశాధిపతి ధన స్థానంలో ఉన్నాడు. ఈ టైం లోపల ప్రత్యేకంగా ఏకాదశ స్థానం లోపల రాహు ఉండడం, రాహుతో పాటు శుక్రుడు సంబంధం కలవడం ఇది చాలా మంచి యోగం. డబ్బు కోసం రాబోయే రోజుల్లో ప్రయత్నాలు చాలా గట్టిగా అయితే నడవబోతున్నాయి. కానీ చేస్తున్న ప్రయత్నాల లోపల ఒక విషయం మీరు చాలా మెయింటైన్ చేయాల్సింది ఏంటంటే ప్రైవసీ. మీరు ఏదైనా చేయండి, ఎలా అయినా చేయండి, కానీ ప్రైవసీ is very important. చెప్పి ఎవరికైనా మీరు ఏదైనా చేసినట్లయితే అవి అస్సలు జరగవు. అందులో ప్రత్యేకంగా డబ్బు విషయం లోపల ఎగ్జాంపుల్ చెప్తా ఎలా అని. ఒక వ్యక్తికి ఒక వ్యక్తి దగ్గర నుంచి డబ్బు కనుక మీరు అడగాలనుకున్నట్లయితే డైరెక్ట్ ఆ వ్యక్తికి అడగండి తప్ప ఈ వేరే వ్యక్తికి చెప్పకండి. ఆ వ్యక్తికి అడగబోతున్నాను, ఆ వ్యక్తి ఇస్తాడా ఇవ్వడా ఇలాంటి విషయాలు మాట్లాడకండి. అలా చేసినట్లయితే మీకు డబ్బు ఆ ఇవ్వాల్సిన వ్యక్తి కూడా రావు. ఎందుకంటే రాహు అక్కడ యాక్టివేట్ అవుతాడు ఆటోమేటిక్గా. ఇది మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం, ఏకాదశ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. ఈ శని మీకు అన్ని చోట్ల అన్ని సక్రమంగానే ఇస్తాడు, కాదనట్లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, శని ప్రభావం ఇచ్చే లోపల అది టైం మన దగ్గర ఒడిసిపోయింది ఉంటుంది. అంటే అవసరమైతే అక్కడ మనకు ఉండదు, కానీ ఆ టైం లోపల శనిదేవుడు కొన్ని మనకు రిజల్ట్స్ అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇక దేవగురు బృహస్పతి సెకండ్ హౌస్లో ఉండడం, Eighth lord second house, eleventh lord in second house. Sources అయితే అస్సలు అవ్వవు అంటే ఏం తెలుసుకోండి. సోర్సెస్ అంటే డబ్బు సేవింగ్స్ అయితే అస్సలు అవ్వవు. ఈ జూపిటర్ కూడా నెక్స్ట్ మంత్ రాశి చేంజ్ అయితే చేయబోతున్నాడు. అప్పుడు కూడా దీని ప్రభావం అయితే మనం చెప్పడానికి ప్రయత్నిస్తాం. ఓవరాల్ చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో లాస్ట్ మంత్ కన్నా రాబోయే రోజుల్లో కొన్ని మంత్ లోపల, ఎందుకంటే ఈ పంచమ స్థానం యాక్టివేట్గా ఉండడం వల్ల, సాటర్న్ సంబంధం కూడా ఉండడం వల్ల కొన్ని కార్యక్షేత్రాల లోపల లెర్నింగ్ ప్రాసెస్ అయితే ఆటోమేటిక్గా చేంజ్ అయితే కాబోతుంది. దీనివల్ల మీ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే హెల్త్ పరంగా బీపీ ఉన్న వారికి కొద్ది జాగ్రత్తగా, కొద్దిగా డాక్టర్ చెప్పినట్టు వాకింగ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. రెండోది ఏంటంటే ఎవరికైతే ముందు నుంచి థైరాయిడ్ ప్రాబ్లం ఉందో వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే స్కిన్కి సంబంధించిన ఏమైనా ఎలర్జీస్ కనుక మీకు ముందు నుంచి ఉన్నట్లయితే ఆయుర్వేద డాక్టర్ మీరు తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. వెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే వెల్త్ పరంగా బాగుంది, ఓకే, కానీ డబ్బులు సేవింగ్స్ అవ్వవు. డబ్బు వల్ల మీదే పని ఆగదు, కొన్ని లోన్స్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. సడన్లీ కార్యక్షేత్రాల లోపల కొద్ది జాబ్ లోపల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉండబోతుంది. అక్కడ డబ్బు మేనేజ్మెంట్ సరిగ్గా చేసే అవకాశాలు అయితే ఆ చోట అయితే కనిపించట్లేదు. జాబ్ పరంగా కనుక చూసుకుంటే జాబ్ లోపల కొద్ది రిస్క్ అయితే కనబడుతుంది. కానీ మీరు కనుక కొద్దిగా చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఈ టైం ఎక్కడ ఎలా ఉంది తెలుసుకోండి. లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన చేంజెస్ అవుతుంటాయి. ఆ చేంజెస్ లోపల ఈ టైం అయితే మీకు ఉండబోతుంది. దాదాపు ఒక మంత్ వరకు ఉండబోతుంది. అంటే నెక్స్ట్ మంత్ అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉండి లైఫ్ లోపల కొన్ని ముఖ్యమైన చేంజెస్ అయితే రాబోయే రోజుల్లో కెరియర్ పరంగా, జాబ్ పరంగా అయితే అయి తీరుతాయి. వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్లయితే బాగుంది. వ్యాపారం లోపల కొద్దిగా ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఆవేశం లోపల అస్సలు పెట్టుబడి పెట్టకండి. మీకు ఇక్కడ అది అవసరం ఉన్నట్లయితేనే ఖర్చు పెట్టకండి, లేకపోతే చేయకండి. దాంతోపాటు కొద్దిగా రాబోయే రోజులు సేల్స్ గ్రాఫ్ ఏదైతే ఉందో అది అంతా గట్టిగా అయితే కనిపించట్లేదు. కానీ మీది కనుక ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కనుక బిజినెస్ ఉన్నట్లయితే ఈ టైం లోపల మీ సేల్స్ చాలా హై లోపల అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. కెరియర్ పరంగా కనుక చూసుకుంటే కెరియర్ పరంగా వృషభ రాశి వారికి ఈ సెమస్టర్ బెస్ట్ గుడ్. విద్యార్థులు బాగుండబోతుంది, ఎడ్యుకేషన్ పరంగా బాగుండబోతుంది, కెరియర్ పరంగా అయితే మీకు ఇది బాగుంది, లెర్నింగ్ ప్రాసెస్ కోసం బాగుంది, టెక్నాలజీ పరంగా బాగుంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే మీ వ్యక్తిగత వికాసం లోపల ఇది మంచి అవకాశం, మంచి వృద్ధి అయితే రాబోయే రోజులు తప్పకుండా చేసి తీరుద్ది. కొత్త కొత్త థాట్స్ ఏవైతే వస్తుంటాయో దాని మీద మీరు పనిచేయడానికి ప్రయత్నించండి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా ఇది ఓకే, పర్వాలేదు, నేను అంత బ్యాడ్ అని చెప్పాను. ఎందుకంటే సెకండ్ హౌస్ లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు, చతుర్థ హౌస్ లోపల శుక్రుడు ఉండబోతున్నాడు. రెండు శుభగ్రహాలు ఉండడం వల్ల మరి అంత బ్యాడ్ అయితే నేను చెప్పాను. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఈ సెకండ్ హౌస్ ట్రయాంగల్ లోపల రాహు, గురు అలాగే కుజుడు ఉండడం వల్ల ఆవేశం లోపల నిర్ణయాలు తీసుకోకండి. ఇంట్లో ఫ్యామిలీతో డిస్కస్ చేసేటప్పుడు మీ ఏదైతే మీ ఒపీనియన్ ఉందో అది కూడా చెప్పండి. అలాగే అవతల వ్యక్తి ఒపీనియన్ కూడా మీరు కనుక్కోవడానికి ప్రయత్నించండి. ఓన్లీ మీ ఒపీనియన్ చెప్పి పక్కకు అస్సలు జరగకండి. అలా అయితే మీ ఇంట్లో మీకు ఎలాంటి రకమైన స్థానం అస్సలు ఉండదు. కలిసిమెలిసి ఇంట్లో డిస్కస్ చేసినట్లయితేనే దాని పట్ల మీకు కొద్ది బాధ్యత అయితే ఇంట్లో అందరికైతే ఉంటుంది. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అదృష్ట పరంగా ఎలా ఉండబోతుంది? లక్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు లక్ పరంగా బాగుంది, నేను బ్యాడ్ అని చెప్పను. కానీ ఈ కుజుడిది fourth aspect second ninth house పైన ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల లోపల పాజిటివ్ అయితే మీరు ఇత పూర్వం చేసిన కొన్ని మంచి పనుల లోపల రాబోయే రోజుల్లో రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు. దాన పుణ్యాలు ఇత పూర్వం మీరు ఏమైనా చేస్తున్నట్లయితే ఏదైనా ప్రత్యేకంగా కార్యం కోసం దాని రిజల్ట్స్ మీరు రాబోయే రోజుల్లో తప్పకుండా చూసి తీరుతారు. కోపం పైన నియంత్రణ చాలా మీకు అవసరం. శ్రీమాత్రే నమః.